స్వామి, ఇప్పుడు kumbh mela లో 10 కోట్ల మంది భక్తులైతే అక్కడ హాజరవుతున్నారు. ఇది విశ్వాసానికి నిర్వచనం అంటారా?
విశ్వాసం అని అంటే మీరు అన్నట్టుగా నమ్మకం. 10 కోట్ల మంది కాదు అక్కడ, సుమారు 25 కోట్ల మంది అయిపోయారు ఇప్పటికి అఫీషియల్గానే.
ఓకే.
గేట్ నుంచి వేయటంలోదే లెక్క నువ్వు చెప్పింది, గేటు దుంకి వేయటంలోది లెక్క లేదు అక్కడ. ఎవరికైనా ఆచారం, కొంతమంది సముద్ర మార్గంలో వస్తారు, కొంతమంది ఫ్లైట్లో వస్తున్నారు, ఈ అఫీషియల్ డిక్లరేషన్.
అవును.
ఇంతమంది అఘోరాలు వచ్చి మంగళ స్నానాలు ఆచరించి గంగా జమున సరస్వతి అంటే త్రివేణి సంగమం అక్కడ ఈసారి జరుగుతుంది. అక్కడ ప్రయాగరాజ్, రుద్ర ప్రయాగరాజ్ అంటారు అది.
ఓకే.
అలాంటి మహా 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 kumbh mela 144 సంవత్సరాలకు ఒకసారి రావడం చేత అది మనుషులకి చాలా పవిత్రమైంది అని అనడం చేత మనందరం స్నానాలు ఆచరించాలి. విశ్వాసానికి నిర్వచనం ఏమిటి అని అంటే, ఏ నమ్మకము లేకపోతే ఈరోజు కోట్లాది కోట్ల మంది విదేశీయులే వస్తున్నారు.
అవును.
మన భారతదేశం అంటే మనం మన జబ్బలు ఎగరేసినాం అనుకోవచ్చు. విదేశీయులు వస్తున్నారమ్మా. మైక్రోసాఫ్ట్ అధినేత భార్య మన హిందూ నామం పెట్టిందిగా, kumbh mela లో మునిగిందిగా, ఆస్ట్రేలియా నుంచి వచ్చారు, బ్రిటన్ నుంచి వచ్చారు, ఎక్కడెక్కడెక్కడెక్కడ నుంచి వచ్చి స్నానాలు ఆచరిస్తున్నారుగా. ఎంతమంది ఎంతమంది విదేశీయులే వస్తున్నారు ఇక్కడికనంటే మన శాస్త్రం ఎంత గొప్పది, మన శాస్త్రీయత ఎంత గొప్పది, మన ఈ యొక్క భారతదేశ చరిత్ర ఎంత వనమూలికల సముదాయం, ఎంతటి ఋషులు ఉన్నారు, ఎంతటి మహర్షులు ఉన్నారు అనేది నిర్వచనం. ఇదే మీరన్నా ఒక మనిషి యొక్క ఆచారం ఇంత బలంగా ఉంటుందా, దాని వెనుక అమృతం దేవాది దేవతలు తాగితే ఈ భూమి మీద 4 అమృతపు బిందువులు పడితే దాంట్లో మనము చేస్తే పవిత్రత వస్తుందా అనేది రుజువు చేయబడింది. kumbh mela ఈ 144 సంవత్సరాలు ఈ ఇయరే కాదు కదా, ఎన్నో ఏళ్ళ నుంచి వస్తుంది అది.
అవును. అవును.
బృహస్పతి ఆ గ్రహం ఈ కర్కాటక ఇప్పుడు ఈ మన సూర్యుడు సంక్రాంతికి ఆ మకరంలోకి ఎంటర్ అవుతున్న ఆ తరుణమమ్మ ఈసారి 13వ తారీఖు భోగి రోజు వచ్చింది. అంటే అక్కడ నక్షత్రాల గ్రహణాల ఆగమనాన్ని చూసి నిర్ణయించిన తేదీలని మనం ఎంతమందికి తెలుసు? ఒక గ్రహణము ఈ విధంగా జరుగుతున్న కదలిక చాలామందికి ఎలా తెలుస్తుంది? ఎందుకు తెలుస్తుంది అంటే అమ్మ, అఘోరాలు 200, 300, 400, 500 సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు కాబట్టి గతంలో ఏమి జరిగిందో చెప్పగలుగుతారు. కాబట్టి ఇది విశ్వాసానికి నిర్వచనం కాదు, ఇదే మా విశ్వాసం అని చెప్పేసి మనము నిర్భయంగా ప్రకటించుకోవాలి, ధైర్యంగా ప్రకటించుకోవాలి. ఇదే నా శాస్త్రము, ఇదే నా గ్రంథం, ఇదే నా ఇతిహాసం, ఇదే నా భారతదేశం. ఇలాంటి మేళాలో మనందరం మనం ఏకమయ్యి ధర్మాన్ని చూయించుకోవాలి, మన శాస్త్రం గొప్పతనము చూయించుకోవాలి, మన దేవుళ్ళ యొక్క ఆశీర్వాద బలాన్ని మనందరం పొందాలి, మనతో పాటు వేరే వాళ్ళు పొందాలి. ఆ అఘోరాలు వచ్చి అందులో మునిగితే పవిత్రత కోసం మనము, మన కోసం వాళ్ళు ఉండి ఇలాంటి త్యాగాలు చేస్తున్నందుకు మనము ఈ యొక్క భూమండలంలో పుట్టినందుకు ఎంతో గౌరవాన్ని మనం పొందాలి. తర్వాత ఇప్పుడు గోదావరి పుష్కరాలు ఉన్నాయి, అక్కడ మొదలవుతుంది. కానీ ఎక్కువ శాతంగా విదేశీయులు వాళ్ళు కనబడరు. అక్కడ జరిగేది ఏంటంటే అది రుద్రప్రయాగరాజ్ అనేది it is not a name, అది బ్రాండ్, అది మొత్తం యూనివర్సల్కి బ్రాండ్.
<chuckles>
అది అమృతం పడిన చోటు అంటే మరి ఎంత పెద్ద బ్రాండ్ అది.
అవును.
కాబట్టి రుద్రప్రయాగరాజులో జరుగుతున్న త్రివేణి సంగమం అనేది చాలామందికి గౌరవం.
హ్మ్.
అలాంటి గౌరవంలో ఉన్న మనము మళ్ళీ మీరు నెక్స్ట్ ఎప్పుడు చూడగలరు తెలుసా అమ్మ kumbh mela?
హ్మ్. హుహు.
1, 2, 3 అంటే నువ్వు 4th జనరేషన్లో చూస్తావు.
హ్మ్.
అంటే ఆడికి మనం ఎన్నిసార్లు పుడతాం? 3 సార్లు పుట్టాలా లేకపోతే 2 సార్లు పుట్ట, పరమాత్ముడి ఆజ్ఞ.
అవును. <chuckles> హ్మ్.
144 ఇయర్స్కి వస్తుంది ఇది అంతే.
హ్మ్.
ఒకటేసారి ఒకసారే చూడాలి. ఇప్పుడు మునిగిన వాడు ఇక అదొక లక్ష్యం సాధించినట్టుగా మనకు తృప్తి.
హ్మ్.
తర్వాత మునిగితే రాదా అని అంటే తర్వాత కూడా మునగొచ్చు. నువ్వు బిస్లేరి కిన్లే వాటర్లలో మునగొచ్చు, కానీ ప్రయాగరాజ్లో మునగడానికి రాదు.
హుహు. హుహు. హ్మ్.
ఆ త్రివేణి సంగమం పవిత్రత వెళ్ళిపోతుంది.
హ్మ్.
కొన్ని లక్షల కిలోమీటర్లు ట్రావెల్ చేసి నీళ్లు కలుస్తాయి కదమ్మా, ఆ సమయం చాలా పవిత్రమైనది.
అవును.
అలా విశ్వాసం చాలా గొప్పది. దాన్ని మీరందరూ విశ్వసించి చాలామందికి చేర్చడమే అత్యంత ముఖ్యమైన విశ్వాసం.
హ్మ్.
అదమ్మా maha kumbh mela.